నా పేరు శ్రీను రాథోడ్, తెలంగాణ యూనివర్సిటీ గిరిజన శక్తి ప్రెసిడెంటు. ఈరోజు ఈ బంజారా పన్నెండు కోట్ల బంజారాల ఆరాధ్య దైవం శ్రీ హతిరాం బావాజీ మఠాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామికి శివభక్తుడైన శ్రీ హతిరాం బావాజీ భక్తుడు. ఎందుకంటే పన్నెండు కోట్ల బంజారా సమాజానికి భక్తులు వాళ్ళు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తిరుమల తిరుపతి దేవస్థానంలో హతిరాం బావాజీ మఠాన్ని కూల్చడానికి పూనుకున్నారు. ఎందుకంటే హతిరాం బావాజీ యొక్క చరిత్ర ఐదు వందల వేళ్ల చరిత్ర కలిగిన ఈ హతిరాం బావాజీ మఠాన్ని కూల్చడం అనేది మా బంజారాల యొక్క ఆత్మగౌరవానికి దెబ్బతీసినట్లయితది. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరము పన్నెండు కోట్ల మంది బంజారా సమాజం ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు బంజారా సమాజం ప్రతి ఒక్కరు కూడా ఆ తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు అక్కడ దర్శనం చేసుకొని అదేవిధంగా హతిరాం బావాజీ దర్శనాన్ని కూడా కంప్లీట్ చేసుకున్న చరిత్ర మాది. ఎందుకంటే ఈ బంజారా సమాజం హతిరాం బావాజీ యొక్క దర్శనానికి ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారు కాబట్టి ఈరోజు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన హతిరాం బావాజీ మఠాన్ని కూల్చడం అనేది మా యొక్క బంజారాల యొక్క బంజారా సమాజానికి, బంజారాల యొక్క సాధువులకు ఆగ్రహానికి ఆగ్రహానికి గురి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏవైతే బంజారాల యొక్క ఆరాధ్య దైవుడు హతిరాం బావాజీ మఠాన్ని తక్షణమే ఈ కూల్చివేతను ఆపేయాలి చేయాలని చెప్పేసి కూడా మేము ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎన్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కోరుతా ఉన్నాము. ఎందుకంటే బంజారాల యొక్క ఆరాధ్య దైవాన్ని కూల్చినట్లయితే మా యొక్క మనోభావాలను దెబ్బతీసినట్లయితారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే హతిరాం బావాజీ మఠాన్ని ఆపేసి ఎక్కడైతే రెనోవేషన్ ఉందో అది చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము.